గర్భిణీ స్త్రీలు దానిమ్మ రసం తాగితే ఇన్ని ప్రయోజనాలుంటాయా? గర్భిణీ స్త్రీలు ఆహార విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. కడుపులో ఉన్న బిడ్డ ఆరోగ్యంగా ఉండాలని అదేవిధంగా చాలా రకాల పళ్ళు, జ్యూసులు తాగుతూ ఉంటారు. నిజానికి ఒక్కొక్క జ్యూసు ఒక్కొక్క రకంగా ఆరోగ్యానికి మేలు చేస్తూ ఉంటుంది. అన్నిటికన్నా కడుపులో ఉన్న బిడ్డ ఆరోగ్య స్థితిని మెరుగుపరిచే జ్యూస్ ఏదైనా ఉంది అంటే దానిమ్మ రసం అని చెప్పచ్చు. కడుపులో ఉన్న పిండం ఎదుగుదలకి ఈ దానిమ్మ రసం చాలా బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా పిండం మెదడు ఎదుగుదలను తీవ్రంగా ప్రభావితం చేసే ఓ ఆరోగ్య సమస్యను దానిమ్మ రసంతో అరికట్టచ్చు. ఇంట్రాయుటేరియన్ గ్రోత్ రిస్ట్రిక్షన్ అని పిలిచే ఈ సమస్య ప్రతి 10 మంది పిల్లల్లో ఒకరికి ఖచ్చితంగా ఉంటుంది. ఈ ఆరోగ్య సమస్య వల్ల మెదడులోని కణాలు అభివృద్ధి చెందవు. మెదడులోని కణాలు అభివృద్ధి చెందకపోవడం వల్ల మెదడు పనితీరు మిగిలిన పిల్లల కంటే తక్కువగా ఉంటుంది. గర్భం దాల్చినప్పటి నుండి కాన్పు అయ్యే వరకు ప్రతిరోజు ఒక గ్లాస్ దానిమ్మ జ్యూస్ తీసుకుంటే దానిమ్మలో పుష్కలంగా ఉండే పాలీఫినాల్స్ మెదడు వరకు నేరుగా ప్రవేశిస్తాయి. దానివల్ల తల్లుల కడుపులో ఉన్న బిడ్డల మెదడు కణాలు పూర్తిగా అభివృద్ధి చెందుతాయి. అంతేకాకుండా పిండానికి ఆక్సిజన్తో పాటు ఇతర పోషకాలు అందించే ఉమ్మనీటిలో తేడాలుంటే వచ్చే ఐజీయూఆర్కి కూడా దానిమ్మ రసంతో చెక్ పెట్టచ్చని అధ్యయనంలో రుజువైంది. ఒక ప్రయోగంలో భాగంగా ఐజీయూఆర్ సమస్య ఉన్న 78 గర్భిణులను ఎంచుకుని వారిలో సగం మందికి కాన్పయ్యే వరకు దానిమ్మ జ్యూస్ ఇచ్చారు. మిగిలిన వారికి పాలీఫినాల్స్ లేని జ్యూస్ని అందించారు. అందరి కాన్పుల తర్వాత పిల్లల్ని పరిశీలిస్తే దానిమ్మ రసం తీసుకున్న తల్లుల పిల్లల్లో మెదడు కనెక్షన్స్ బలంగా ఉండి మెదడు చురుకుగా ఉన్నట్లు వైద్యులు నిర్ధారించారు.